నమస్కారం, JP News కు స్వాగతం. తుమ్మల తలపూరు ఆరు వందల ముప్పై ఒకటి సర్వే నంబర్ చావతిప్పలో అక్రమార్కులు రాయి దోపిడీపై వైకాపా గ్రామ నాయకుడు ఆగ్రహం. సైదాపురం మండలంలోని తుమ్మల తలపూరులోని సర్వే నంబర్ ఆరు వందల ముప్పై ఒకటిలో ఎనభై ఐదు ఎకరాల చావతిప్పపై అక్రమార్కులు కన్నుపడి తిప్పను పీల్చి పిప్పి చేస్తున్నారని ఆ గ్రామ వైసీపీ నాయకులు కొమ్మి శ్రీనివాసులు చౌదరి ఆగ్రహం వ్యక్తం చేశారు. చావతిప్పపై ఎలాంటి అనుమతులు లేకుండా రాయిని తీస్తున్నారని మీడియాను పిలుచుకొని సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికార పార్టీలోని నాయకులు అండదండలతో గత ఏడు నెలలుగా మైనింగ్ దోపిడీ అక్రమ మార్గంలో రాయిని లోడి దోచుకుపోతున్నారని ఆరోపించారు. మైనింగ్ అధికారులకు అక్రమ మైనింగ్ విషయాన్ని తెలిపితే నీ కింద పాలేరులు కాదు మేమంటూ సమాధానమిచ్చారన్నారు. మైనింగ్ దోపిడీ జరగలేదని చెప్పే నాయకులకు పెద్దలకు ఇది కనిపించడం లేదా అని ప్రశ్నించారు. అక్రమ మైనింగ్ నేను చూపిస్తాను రండి అంటూ సవాల్ విసురుతున్నట్లు చెప్పారు. అధికారులు మీ ప్రభుత్వంలోని నాయకులే మైనింగ్ చేస్తున్నారని మేమేం చేయలేమంటూ సమాధానం ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాణాలు పోయినా అక్రమ మైనింగ్ను ఆపి తీరుతానని, తనను జైల్లో పెట్టినా వెనక్కు తగ్గనని అన్నారు.
కానీ బయట ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి దోసుకుపోవాలంటే మేము ఒప్పుకోం. మేము ప్రాణాలకైనా తెగించి ఏడైనా లారీ కింద నన్ను తొక్కించుకొని చంపించుకొని ఇంకా ఈ రోజు నుంచి మీ లారీల కింద పడి చనిపోయేదానికి కూడా నేను సిద్ధంగా ఉండా. దయచేసి మా ఊరు సంపద మాకు కాపాడాలా. అయ్యా నువ్వు రామ్ కుమార్ రెడ్డి గారు రా, రాత్రి పది గంటలైతే తలుపురికి రా. ఏదో నీ అక్రమ మైన్లో నీ అనుచరులు ఇక్కడ చేస్తున్నారా లేదా నిరూపిస్తారా? అయ్యా వెంకటగిరి రాజా పూర్వకులు మీరు మంచి మనసున్నోళ్ళు. ఈరోజు నువ్వు మొన్న మీటింగ్ పెట్టిన ఎక్కడ అక్రమ మండలం మండలంలో ఎక్కడ అక్రమ మైనింగ్ జరగలేదని చెప్పావు కదా, ఇక్కడికి రాండి చూపిస్తా. తలుపూరికి రాండి, ఎక్కడైనా మండలంలో అక్రమ మైనింగ్లు నేను చూపిస్తా. దయచేసి మీరు ఆడికైనా రాండి, తలుపూరే కాదు ఏడాడైనా రా. లేదా మీకు ఇంకొకటి ఎక్కడైనా పోలేరమ్మ గుడి కానీ, వెంకటగిరి పోలేరమ్మ గుడి కానీ, లేదా పెంచలకోన నరస పెంచల నరసింహస్వామి కాడైనా నేను ప్రమాణకం చేస్తా. రామ్ కుమార్ రెడ్డి వీటన్నిటికీ నీ సంబంధం లేదని నువ్వు ప్రమాణకం చేయి, నేను ప్రమాణకం చేస్తా. ఈ సవాలు స్వీకరించు. గతంలో కూడా నేను స్వీకరించా జయలక్ష్మి అయిన కాడ, అక్కడ కూడా నేను ప్రమాణకం చేస్తాను. ఆ రోజు నువ్వు స్వీకరించలా, ఈ రోజు నువ్వు చేయి, నేను చేస్తా. పార్టీకి దయచేసి జగనన్నకి చెడబెరు దెబ్బకు నువ్వు వచ్చిన టాలించి ఈ ఇన్ఛార్జి ఇచ్చిన టాలించి ఈ విధంగా చేస్తా ఉండవు. ఇది పార్టీకే కాదు, ఇప్పుడే నీకు ఇట్టుంటే రేపు ఈ ఐదేళ్ళలో టికెట్ ఇచ్చి నువ్వు గెలిపిస్తే అసలు ఇంక ఉండిస్తా ఈ ఊర్లో ఈ పల్లెల్లో మొత్తం దోసుకో ఉంటా స్వామి. ఆరు నెలలకే ఇట్టుందా, ఇంకెప్పుడైనా నా మీద అక్రమ కేసులు పెట్టాలని చూస్తూ ఉండవు. కేసులకి నేను భయపడిన, జైలు పోయేదానికైనా సిద్ధం, ఎక్కడికైనా సిద్ధం.
అది చెప్తా ఉన్నా. దయచేసి నా సవాలు స్వీకరించి మీరు ఎక్కడికైనా ప్రమాణకం చేయండి. ఈ ఆరు నెలలు ఇచ్చి రామ్ కుమార్ రెడ్డి మీకు ఎక్కడ మైనింగ్లు ఎక్కడ నీ అనుచరులు కానీ ఊరు లేదని ప్రమాణకం చేయి. పెంచులు కొనా సరే, పోలేరమ్మ గుడికైనా సరే, ఎక్కడికైనా వస్తా నేను. ఈ సవాలు స్వీకరించండి.
కొల్ల కొల్లగొట్టుకుంటున్నారు.
నా పేరు కొమ్మి శ్రీనివాస చౌదరి, వైఎస్ఆర్సీపీ ప్రచార కమిటీ అధ్యక్షుని. పార్టీ ఆవిర్భావం నుంచి జగనన్న తోడ మేము ఈ తలుపూరులో ఒక ముగ్గురు వ్యక్తులతో పార్టీ నిలిపాము. మా ఊర్లో కమ్మ సమాజ వర్గంతో వాళ్ళందరితో ఎదుర్కొని గతంలో నలభై ఏళ్ళ నుంచి మూడు వందలు నాలుగు వందలు మెజార్టీతో వస్తుంది. అట్లాంటిది ఈరోజు వైఎస్ఆర్సీపీ రెండు మూడు వందల మెజార్టీతో వస్తుంది. ఈరోజు మా గ్రామంలో అక్కడక్కడ ఖనిజ సంపదలు ఉన్నాయి. ఇక్కడ మేతపురం బొక్కుని రెండు వేల పన్నెండులో ఇది ఆరు వందల ముప్పై ఒకటి సర్వే నెంబర్లో ఎనభై ఐదు ఎకరాలు హైకోర్టు బియ్యి పసిల మేత కోసం స్టే తెచ్చాము. అప్పటి నుంచి ఈ ఆకువీళ్ళు ఉన్నంత అంతా తొలగిచ్చేశారు. రెండు వేల పదిహేడులో గ్రావులు మళ్ళీ రాళ్ళు ఎత్తున్నారు రైల్వేకని. అప్పుడు కూడా హైకోర్టుకు పోయి ఈ సంపదను మేము కాపాడుకున్నాను. ఈరోజు ఒక పది రోజుల నుంచి గత ఇక్కడెల్లా రాళ్ళు తీస్తూ ఉన్నారు. రేతిళ్ళు బోలర్లు పెట్టి దాదాపు ఐదు వేల టన్నులు రాళ్ళు ఎత్తేసారు. ఎంఆర్ఓ గారికి ఈరోజు ఫిర్యాదు చేశాను. ఎస్ఐ గారికి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేశాను. డీడీ గారికి D mining GLG DD DD గారికి కూడా ఫోన్ చేస్తే మేమేం నీ కింద పాలేరులు, మేము చెప్పింది నువ్వు చెప్పినట్టు మేము వినాలని ఏదేదో మాట్లాడుతున్నాడు. సార్ మా ఊర్లో ఈ వాటాన్ని తీస్తున్నారు రాళ్ళు అని. అటే విజిలెన్స్ నాయక్ గారి గారికి ఫోన్ చేశాము. సరే వస్తాలో చూస్తా ఉన్నాం. ఇటీవల టోల్ ఫ్రీలకు కూడా ఫోన్ కొట్టా జగన్ అన్న చెప్పదామని. జగన్ అన్న చెప్తే ఇంకా వాళ్ళు కంప్లైంట్ తీసుకుంటుండే కానీ ఇప్పటికి స్పందించలేదు. తహసీల్దార్ని పోయి ఈరోజు అర్జీ ఇస్తే అయ్యా మాకు సంబంధం లేదు, పోయి ఆయన అడగండి, డి మైనింగ్ వాళ్ళని అడగండి అని ఆయన చెప్తున్నాడు. ఒకరికొకరికి ఒకరికి సంబంధాలు లేకుండా అదేమని అడిగితే ఒక అధికారి ఈరోజు చెప్పాడు, మీ నాయకులేనా చేసేది, బయట వాళ్ళు కాదు, మీ నాయకులు లేకపోతే మేము ఏం చేయలేకున్నాము. ఇక్కడ మండల స్థాయి నాయకులు వెంకటగిరి ఇటీవల ఇన్ఛార్జ్ ఇచ్చిన ఆయన వీళ్ళందరూ గత ఏడు నెలలు ఇచ్చి ఈ సైదాపురం మండలం అంతా లేకపోతే మండలానికి ఎక్కడికైనా రాండి మీరు, దయచేసి మీరు ఎక్కడికైనా చూద్దాం రండి. ఇట్లాంటి తప్పుడు వార్తలు ఎవరికో భయపడి ఏదో చేస్తారు, ఏదో మనకి మైనింగ్ ఉంది ఆ మైనింగ్ని ఇబ్బంది పెడతారని నువ్వు అనుకోవద్దు. ఇక్కడ ఇల్లీగల్ మండలం మొత్తం ఇల్లీగల్ జరుగుతున్నాయి. దీని అందరికీ గత ఏడు నెలల నుంచి మహానుభావుడికి ఇన్ఛార్జ్ ఇన్ఛార్జి ఇచ్చారని ఇక్కడల్లా ఏడబట్టినా తోసుకుంటుండవు. ఇప్పటికే పార్టీ టికెట్ ఇస్తే ఈ ఇంకా ఇంకా ఎంత దోసుకుంటాడు ఈ ఐదు సంవత్సరాల అవతల? ఇప్పుడే ఎంత దోసుకున్నావు నువ్వా? ఏడు నెలలకే ప్రతి ఒక్కరిని నీ అనుచరులు పెట్టి గందరగోళం చేసేసా. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మంచి ముఖ్యమంత్రి అయిన సీఎం, ఎక్కడా మచ్చలేని నాయకుడు, ఆయన కడుపున ఇలాంటి మచ్చ తెచ్చుకున్నావా నీకు ఇలాంటి పద్ధ ఇలా చేయడం కరెక్ట్ కాదు. నువ్వు చేయలేదని ఇటు అన్నిటికి సంబంధం లేదని ఇటునన్నీ ఇప్పుడు ఇప్పుడైనా ఆపు, నీ ఎంట మేము నడుస్తాం. ఇట్లా అవినీతి పడి పాల్పడి నీ అనుచరులు ఈ విధంగా కోట్లు కోట్లు ఇప్పటికే మండలంలో దాదాపు రెండు మూడు వేల కోట్లు పదివేల టన్నులు జయలక్ష్మి మైళ్ళు దోసుకుపోయారు. ఇటీవల ఇరవై వేల టన్నులు దాదాపు సుమారు దాదాపు వెయ్యి కోట్లు టర్నోవరు మొత్తం అవినీతి జరిగింది ఈ మండలంలో. ఇట్లాంటి అవినీతి పాల్పడద్దు, ఇప్పటికైనా ఆపండి ఈ అక్రమైనింగ్లు. దయచేసి మా ఊరికైతే రాబాకండి తలుపూరికి. మా ఊరికి వస్తే నా ప్రాణం పోయినా సరే, నేను లారీలకు అడ్డం పోనైనా సరే మా ఊరి సంపద నేను కాపాడుకుంటాను. నా మీద అక్రమ కేసులు పెడతారా? అట్రాసిటీ కేసులు, రేపు కేసులు పెడి పడి పడి ఇప్పుడు దాకా పడినాను. ఇంకేమైనా పెట్టిస్తారా? పడండి, నేను పోయి జైల్లో కూర్చుంటే ఇబ్బందులా. అది మీరు పుణ్యం కట్టుకుని మహానుభావులరా. దయచేసి జగనన్న నీకు ఒకటే చెప్తుండా, ఇలాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చి ఇప్పటికే ఏడు నెలలకి ఇంత జరిగిందే, ఇంకా ఐదు సంవత్సరాలు ఎంత జరగదు జగనన్న. దయచేసి నీ కార్యకర్తగా నేను చెప్తున్నా జగనన్న, నేను పార్టీ ఆరిపాను ఇచ్చే నీకు రెండుసార్లు బ్లడ్ ఇచ్చానన్నా, ప్రమాణకం చేసి చెప్తున్నానన్నా, ఈ కొండ మీద మా ఊరి సంపదను కాపాడనన్నా. దయచేసి ఇట్లాంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వద్దన్నా. ఇదిగో అర్ధరాత్రి పది గంటలకే రమ్మన్నావు రామ్ కుమార్ రెడ్డి రాజా గారు, తలుపురికి రండి, రాళ్ళు ఎత్తుతున్నారు లేసుద్దు. గడప గడపలో ఒక ఆయనకి టీడీపీలో ఆయన కండ కప్పి ఆయన ఇప్పుడు ఈ రాళ్ళు ఎత్తుతున్నారు. ఇదిగో ఫోటోలతో నాకు ఆడండి, నీ అనుచరుడే. మీ అందరికి పార్ట్నర్షిప్ లేకుండా ఉంటే అతను ఎందుకు వచ్చాడు చేస్తాడు? దా ప్రమాణకం చేస్తారా? ఆయనకి సంబంధాలు మీ ఊరికి తెలియదు. ఈ సైదాపురం మండలంలో ఎక్కడ ఇల్లీగల్ మైళ్ళు నా పార్టీ కార్యకర్తలు నా అనుచరులు ఎవరికి లేదని సంబంధం లేదని ప్రమాణకం చేస్తారా? ఎక్కడైనా సరే, పోలేరమ్మ గుడికైనా సరే, పెంచ నరసింహస్వామి దేవస్థానం అయినా సరే, తిరుమల వెంకన్న కాడికైనా నేను ప్రమాణకం చేసేదానికి సిద్ధం. మీరు సిద్ధమా? ఈ సవాలు స్వీకరించు. మీరు ఎప్పుడు చెప్పితే ఏ టయాన ఏ నిమిషానైనా నేను వచ్చి ప్రమాణకం చేస్తా. లేదా జగనన్న కాడికి పోయి తాడేపల్లి పోయి కనకదుర్గం గుడికాడైనా ప్రమాణకం చేస్తా. రాండి, మీరు ప్రమాణకం చేద్దరు. నా సవాలు స్వీకరించు జగనన్న. జై జగనన్న, జై జగనన్న.